కామము కామం అంటే మనం ఎలా జీవించామనేది, ఏ కోరికతో జీవించామో మనము క్షమించాలి. మీరు కోడల్ని సాధించేలా జీవించారనుకోండి, రేపు ఈశ్వరుడు సాధిస్తాడు. అసలు క్షమించాలి. బ్రహ్మ ఈ విషయంలో విశ్వేశ్వరుడికి చెప్పాడు. విశ్వేశ్వరుడు పార్వతీ మాతతో సహా సమస్త గణాలను తీసుకుని మందర పర్వతం వైపు వెళ్ళారు. బహు ప్రసన్నుడయ్యాడు మందరుడు. గొప్ప వరం ఇచ్చాడు. మందరుడు కూడా ఒక వరం అడిగాడు. ఏమని? నాకు కాశీక్షేత్రం అంతా. అందుకే మనం చెప్పుకున్నాము, ఈ ఈ యొక్క నారదుడు వింధ్యాపర్వతం దగ్గరికి వెళ్ళాడు. వింధ్యాపర్వతం నాకన్నా గొప్ప పర్వతం లేదంటే అక్కడ నారదుడు చెప్పాడు, ఏమీ లేదు నాయనా, అక్కడ మేరు పర్వతం మీద సాక్షాత్ ఈశ్వరుడు సమస్త దేవగణము ఆనందముగా జీవిస్తున్నారు అన్నప్పుడు ఈయనకి అహంకారం పెరిగింది. అంతేనా? ఈ ఈ యొక్క పర్వతం ఉపరితలం ఉన్నాడు అంటే ఈశ్వరుడు అక్కడ అనేక వరాలు ఇచ్చాడు. భూలోకమందు దీర్ఘకాలము అనావృష్టి వల్ల ఉన్నటువంటి ఆ యొక్క పరిస్థితి ఈ దివోదాసు రాజు అయిన తర్వాత కొంచెం కొంచెం కొంచెంగా తగ్గింది. అలా అయింది. ఆ రాజు దేవతలందు చేశాడు. రివంజుడు చక్కగా రాజ్య పరిపాలన చేశాడు. దేవతలందరూ చాలా సంతోషంతో పుష్పరత్న వర్షాలు కురిపించారు. జంబు అంటే ఈ యొక్క మోక్షదాయని విశ్వేశ్వర లింగము కాశీక్షేత్రం నుండి, అంటే మనకున్నటువంటి కాశీక్షేత్రంలో నలభై ఏడు వేల కోట్ల శివలింగములో ఎన్నో ముక్తి క్ష ముక్తి లింగములు, మోక్షలింగములు ఉన్నాయి. అందులో ఇది అంటే మీరు కాశీ విశ్వనాథుడి యొక్క ఆ విశ్వేశ్వర లింగము, ఆ అవిముక్తేశ్వర లింగము, అవి రెండు మీరు చూసినట్లయితే, అంటే ఈశ్వరుడు ఈ ఎడమ చేతితో అభయహస్తం ఇస్తున్నట్లయితే ఈ అభయహస్తమే విశ్వేశ్వర లింగము, ఈ యొక్క మొనభాగము మాత్రమే ఆ అవిముక్త లింగము. అంటే ఆయనకున్నటువంటి రెండు వామహస్తములతో మీకు మోక్ష మార్గమును చూపిస్తాడనమాట. ఇలా అయితే ఇక్కడ చెప్తున్నాడు, ప్రపంచమునందు ఎన్ని సర్వ తీర్థములున్నాయో, ఎన్ని లింగములున్నాయో ఆ లింగములన్నీ ఆ యొక్క అవిముక్త లింగమును పూజ చేస్తాయట. అంటే తర్వాత తెలుసుకున్నారు ఏమిటి, బ్రహ్మదేవుడు సైతం విశ్వేశ్వరుడు సైతం, ఎందుకంటే తన ఆత్మలింగాన్ని పూజ చేస్తున్నాడు. అటువంటి ఆత్మలింగాన్ని మనం దర్శించడమంత మాత్రమే చేత, ఎందుకంటే ఆ అవిముక్తేశ్వర లింగం వద్ద ఈశ్వరుడు సదా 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 ఉంటాడు. అంటే మీకు చెప్పాలంటే ఒక మంచి అమ్మా నాన్న దగ్గర ఒక కూతురు ఉందనుకోండి, ఆ కూతురిని చక్కగా పెంచి పోషించారు, ఆ కూతురిని కన్యాదానం చేశారు. పాపం ఆవిడ ఆ కూతురు ఎడవలేక ఎడవలేక వెళ్ళింది. కానీ ఆ కూతురు యొక్క ఆత్మ, ఆ కూతురు యొక్క మనసు ఆ ఇంటి మీద ఉంటుందా ఉండదా? ఉంటుంది. మంచి తల్లిదండ్రులైతే ప్రతి నిత్యము మా అమ్మ మా నాన్న బాగుండాలి అని కోరుకుంటూ ఉంటుంది. సీతమ్మ అలాగే కోరుకుంటూ ఉండేది.
అర్థమవుతుందా? ఎప్పుడు ఒక స్త్రీ ఏం చేయాలంటే అమ్మా నాన్న క్షేమంగా ఉండాలి, నా భర్త క్షేమంగా ఉండాలి, నా యొక్క కుటుంబమైనటువంటి అత్త మామ నా మరుదులు కూడా క్షేమంగా ఉండాలని కోరుకోవాలి. కాబట్టి ఇలా అవిముక్త లింగమును చూసి బ్రహ్మ విష్ణు మిగతా దేవతలు ఈ యొక్క మిగతా మునీశ్వరులు సప్తఋషులు కూడా ఈ యొక్క విశ్వములో ఈ భూమండలములో తర్వాత తర్వాత కొన్ని లింగములను ప్రతిష్ఠించ. అంటే ఆది లింగం ఏమిటి? ఈ అవిముక్త లింగమే. మీరు కాశీలో ఉండి ఉన్నటువంటి ఈ అవిముక్త లింగం దగ్గర మీరు ఎంత సేపైనా కూర్చోవచ్చు, కూర్చొని చక్కగా పూజ చేసుకోండి. ఇది భూమండలములకు ఆది లింగము. ఈ అవిముక్తేశ్వరి నామ స్మరణ వల్ల ఇప్పుడు మనం నేను చాలా సార్లు మీకు చెప్తున్నాను అవిముక్త లింగము అవిముక్త లింగం అని. మీరు విన్నందువలన నామస్మరణ వల్ల ఎన్ని కోట్ల జన్మలు పోయి మోక్షానికి వెళ్ళిపోయామో మనం తెలియదు. ఈ అవిముక్త లింగమును స్మరించడం వల్ల రెండు జన్మల పాపములు దూరం అగును. రెండు జన్మల పాపం అంటే ఒక జన్మ మన పుట్టింటికి, ఇంకొక జన్మ మెట్టింటికి. అలాగే అర్చనతో ఈ అవిముక్త లింగమును అర్చించడంతో పునర్జన్మ లేకుండా కాశీక్షేత్రమందు అవిముక్త క్షేత్రంలో మీ ఆత్మ అవిముక్తముగా వెళ్ళిపోతుంది. అంటే మళ్ళా పుట్టుకలు బ్రహ్మదేవుడి దగ్గరికి పోవు. అంటే ఈ కాశీక్షేత్రంలో ఎవరు మరణిస్తారో బ్రహ్మదేవుడట ఆ చచ్చిపోయిన వాడికి టార్చ్ లైట్ వేసి వెతుకుతాడట. వీడి కర్మ బీజాలు ఏమన్నా ఉన్నాయా, వీడు మిగిల్చిపోయినటువంటి ఏమైనా కర్మలు ఉన్నాయా, ఉంటే వీడిని మళ్ళా ఏ కుక్కగానో నక్కగానో లేకపోతే ఇంకొక ఆవికి కోడలుగానో లేకపోతే ఇంకొకరి కొడుకుగానో పుట్టిద్దామని వెతుకుతాడంట. కానీ అలా వెతికినప్పటికీ బ్రహ్మకు సైతం కనబడవాడ. ఎందుకంటే బ్రహ్మదేవుడే సృష్టిస్తాడు, బ్రహ్మకి సైతం కనబ. అంటే కాశీక్షేత్రంలో ఎవరు మరణిస్తారో వాడి కర్మ బీజాలట బ్రహ్మకు సైతం కనబడవట. ఇది నా కాశీ. అంటే అక్కడ బ్రహ్మలోకంలో ఉన్నటువంటి వాళ్ళందరూ అనుకుంటారట, ఎవడో ఒక అతను కాశీలో చనిపోయానుకో బ్రహ్మదేవుడు వెతుకుతున్నాడు వెతుకుతున్నాడు, వాడి దోషాలు ఎక్కడా కనబడట్లేదు, కాబట్టి బ్రహ్మ చుట్టూ ఉన్నటువంటి మిగతా పరివారము కాబట్టి మేము కాశీ వెళ్ళిపోతాం. ఈ బ్రహ్మ పక్కన ఉన్నామనుకో మళ్ళీ ఏదో కర్మాన్ని ఈ పని ఉందని పుట్టిస్తాడు మనల్ని. కాబట్టి మనం కాశీ క్షేత్రానికి వెళ్ళిపోతాం. ఇది కాశీ. ఆ రోజు అవిముక్తేశ్వరం అంటే ఇక్కడ చెప్తున్నాడు మహాశివరాత్రి రోజంట. మహాశివరాత్రి రోజు ఈ అవిముక్త లింగము దగ్గర జాగరణ చేసినట్లయితే సాక్షాత్ ఈశ్వర దర్శనము మీకు ఆయన యొక్క మోక్షము కలుగుతుంది. అంటే మనం జీవించి ఉండగానే మన కన్నుతో ఈశ్వర దర్శనం కలుగుతుంది.
ఎందుకంటే మన మరణ సమయంలో కలగడం వేరే ఉద్దేశం, ఎందుకంటే ఇంక వెళ్ళిపోతాం మనం, జీవించి ఉండగానే కలగడం గొప్పదు. ఈ అవిముక్త లింగము దర్శించని వారు మూర్ఖులు. అంటే ఎవరైతే కాశీ వచ్చి దాన్ని దర్శించక దాని మహిమను తెలుసుకుని ఉంటారంటే వాళ్ళు మూర్ఖులట. ఒకవేళ ఎవరైనా ఈ అవిముక్త లింగమును దర్శించారనుకోండి, అంటే మీరు పాప వీళ్ళు తొమ్మిది రోజులు వచ్చారు, ఈ తొమ్మిది రోజులు మీరు అవిముక్త లింగము అనుకో నేను చెప్పాను ఆ చెప్పాను కదా ఎక్కడుందో అక్కడ వెళ్ళి రేపు మీరు దర్శించి ఒక స్పర్శ చేసుకొని వెళ్ళారనుకోండి, మిమ్మల్ని చూసట బయటికి వెళ్తే యమధర్మరాజు మీరు అక్కడ ఉంటే వంద అడుగులు దూరానికి వెళ్ళిపోయి వినయంగా మీకు నమస్కారం పెడతాడు. అంటే యమధర్మరాజు సైతం భయపడగల చేయగల లింగం ఏది అంటే ఆ అవిముక్త లింగము. ఇది అనమాట. అంటే త్రిసంధ్యలందు ఒక రోజు కాని వెళ్ళి ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఆ యొక్క లింగాన్ని కాని చూసినట్లయితే, మీరు ఒకవేళ ఇప్పుడు తొమ్మిది రోజులు వచ్చారు, ఈ తొమ్మిది రోజులు నేను చెప్పినట్టు ఒక రోజు ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఆ లింగాన్ని చూసినట్లయితే మీరు దూర ప్రదేశాలకు వెళ్ళిపోయారనుకోండి, ఎక్కడికి వెళ్ళిపోయినప్పటికీ కూడా చివరి రోజుల్లో కాశీ వచ్చి చచ్చిపోతారు. పాపం ఒక ఆవిడ ఒక మహాభక్తురాలు, ఎవరో కాదు, మనకి సచ్చిదానంద గణపతి ఉన్నారు కదా మైసూర్లో, వాళ్ళకు వదిన గారు వరుస అవుతుంది ఒక ఆవిడ. ఆవిడ పాప నలభై సంవత్సరాలు అమెరికాలో ఉంది. ఆవిడ కాశీ వచ్చింది. ఆవిడ పెద్ద ఎనభై మూడు సంవత్సరాలు ఆవిడకి. కాశీ వచ్చి మూడు రోజులు కాశీలో ఉండి మూడో రోజు చనిపోయింది. నలభై సంవత్సరాలు ఎక్కడుందా ఆమె? ఎక్కడో అమెరికాలో ఉంది. అంటే ఆవిడ జీవించుండగా చాలాసార్లు కాశీ వచ్చింది. అర్థమవుతుందా? ఇది పుణ్యం. అంటే ఈ అవిముక్త లింగాన్ని మీరు ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఒక రోజు దర్శించినట్లయితే, మీరు ఎక్కడికో వెళ్ళాలంటే మేము మన కర్మఫలాలు ఉన్నాయి కాబట్టి మనం ఎక్కడికో వెళ్తాం, ఏదో పనుల మీద తిరుగుతూ ఉంటాం. అయ్యో వీడు తిరిగాడు కదా బిడ్డ, కాబట్టి వీడికి మోక్షం ఇవ్వాలి. కాబట్టి అటు తిరిగి ఇటు తిరిగి చివరికి తీసుకొచ్చి కాశీలో మోక్షం. ఎందుకంటే కాశీలో మోక్షం ఇచ్చానుకో బ్రహ్మదేవుడికి టార్చ్ లైట్ వేసినా మన కర్మలు కనబడవు, మన కర్మ బీజాలన్నీ నాశనమై ఎండిపోయి ఉంటాయి, భస్మం అయిపోయి ఉంటాయి. ఈ అవిముక్త లింగము యొక్క మహిమను లింగ పురాణములో కానీ బ్రహ్మ వైవర్త పురాణంలో కూడా చెప్పబడిందంట. ఎందుకంటే లింగ పురాణం అసలు లింగం ఎక్కడ మొదలైంది అంటే ఇదే అవిముక్త లింగము మొదటి లింగము. బ్రహ్మ చెప్తున్నాడు కాబట్టి బ్రహ్మ అడగబట్టే కదా ఈ యొక్క ఈశ్వరుడు కాశీని వదిలిపెట్టి వెళ్లాల్సి వచ్చింది. కాబట్టి అక్కడ బ్రహ్మ వైవర్త పురాణంలో కూడా ఈ అవిముక్త లింగము గురించి చెప్పారు. అవిముక్త లింగము అనగానే మీరు వెళ్ళి అక్కడ చూడగానే మీకు మోక్షమునకు ద్వారమట. మీరు ఎవరు వెళ్ళి చూస్తారో మీ మోక్ష ద్వారము మీకు కన్ఫామ్ అయింది. ఆ వీడు చూశాడు కదా కాబట్టి వీడికి మోక్షం ఇస్తాం, ఏదో రేపో ఎల్లుండో ఇది చేస్తాడు. అలాగే ఈ అవిముక్త లింగముందు సదా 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 ఈశ్వరుడు ఎప్పుడూ ఉంటాడట. అంటే ఆయన ఆత్మతో పెట్టిన లింగం కదా.
కాబట్టి అలా ఉంటుంది. అలాగే ఈ కాశీ క్షేత్రంలో అంటే అవిముక్త లింగమును దర్శించినంత మాత్రమునచే, నామము విన్నంత మాత్రమునచే మనకి అనేక వేల కోట్ల జన్మలు పోయి మనకి ముక్తి మోక్షము కలుగుతుంది. ఇటువంటి అవిముక్తేశ్వర మహాలింగానికి ఒక పదిసార్లు నామం చెప్పుకునే పని చేద్దాం. ఇది ఆపేది.